కనిపిస్తున్న హాఫ్ శారీని నాకు ఇన్స్టాగ్రామ్లో పిక్ని షేర్ చేసి ఒక్కసారి ప్లీజ్ రివ్యూ ఇవ్వండి అక్కనైతే అడిగారనమాట. అందుకే ఇది ఆర్డర్ పెట్టేసాను. ఏంటో మీకోసం రకరకాల అవతారాలు ఎత్తాల్సి వస్తుంది. ఇది సెమీ స్టిచ్డ్ హాఫ్ శారీ అనమాట. నేను మీషోలో తీసుకున్నాను. చాలా తక్కువ ప్రైజే పడింది. మనం పెట్టిన ప్రైస్కి ఈ క్వాలిటీకి బాగుంది. ఇక్కడ నేను ఇంతలా సిగ్గుపడ్డానికి కారణం ఎప్పుడో పురాతన కాలంలో కట్టుకున్నాను హాఫ్ శారీ, మళ్ళీ మీ పుణ్యమా అని ఇప్పుడు కట్టుకుంటున్నాను. సెమీ స్టిచ్డ్ హాఫ్ శారీ నేను బ్లౌజ్ కూడా వేరే దాని మీద మ్యాచ్ చేశాను. లోపల can can వేసుకుంటే చాలా బాగుంటుంది నాకు తెలిసి. ఎందుకో కొత్త లుక్లో నాకు నేను బాగా నచ్చేసాను, చాలా బాగా అనిపించింది. కాలేజీలలో పార్టీస్కి, ఇంట్లో పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి చాలా బాగుంటుంది. చాలా మంచి లుక్ ఇస్తుంది అనమాట. మళ్ళీ ఇలాంటి అవకాశం దొరుకుతుందంటారా ఏమో, చాలా కాలం అయిపోయింది కదా, అందుకే నాలుగు ఫొటోస్ అయితే తీసి పెట్టేసుకున్నాను. మన ఛానల్లో ఏ అన్బాక్సింగ్ వీడియో చేసినా కమ్యూనిటీలో పోస్ట్ చేసి లింక్స్ కూడా ఇస్తాను. జస్ట్ మీరు టచ్ చేశారంటే మీకు ఆ ప్రోడక్ట్ చూపిస్తుంది. అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా కొనుక్కోవడమే. ఈ ఫొటోస్ని చూస్తుంటే ఒక పది సంవత్సరాలు వెనక్కైతే వెళ్ళిపోయానబ్బా. ఇలాంటి అవుట్ఫిట్స్ ఇంక ట్రై.